కాళేశ్వరంతో రాష్ట్రానికి శాశ్వత నష్టం. ప్లానింగ్, డిజైన్, క్వాలిటీ, మెయింటెనెన్స్ అన్నింటిలోనూ లోపాలు ఉన్నట్టు ఘోష్ కమిషన్ తేల్చింది. బ్యారేజీ, డ్యామ్ కు తేడా తెలవకుండా ప్రాజెక్టు కట్టారు uttam. ఇందులో అప్పటి సీఎం, irrigation, ఫైనాన్స్ మినిస్టర్ తప్పు ఉంది. ప్రాజెక్టు ప్రారంభం నుంచే లోపాలు ఉన్నాయని ఎన్డీఎస్ఏ చెప్పింది. ఇంజనీర్లు ముందే హెచ్చరించినా అప్పటి పాలకులు పట్టించుకోలేదు. తుమ్మిడిహెట్టి వద్ద నీళ్లు లేవని అబద్ధాలు చెప్పి లొకేషన్ మార్చారు. లక్ష కోట్లు ఖర్చు పెట్టి లక్ష ఎకరాలకు కూడా నీళ్లు ఇవ్వలేదు. దేశ చరిత్రలో ఇలాంటి మానవ తప్పిదం ఏదీ లేదని కామెంట్ అంటూ uttam మాట్లాడుతా ఉన్నారు. సరే, ఇప్పుడు ఆయన కాళేశ్వరం కట్టిండు, సరే దాంట్లో అవినీతి జరిగిందేమో మీరు ఎంక్వైరీ చేస్తారు, అది ఓకే, ఆ విషయం వదిలేయండి. మరి మీరేం చేసి రెండేళ్ళు అయిపోయింది కదా, మరి మీరు మీరు ప్రాజెక్ట్ కట్టి చూపియండి, మీరు రైతులు నీళ్ళు ఇచ్చి చూపియండి, మీరు ఆ పని చేయాలి కదా మీరు. అది లేకుండా మీరు రెండేళ్ల నుంచి మేము బాయినాం చేస్తాం, పిల్లలు గొంగింది, అసలు మీకు సిగ్గుందా బుద్ధి ఉందా? రెండేళ్ళు అయిపోయిందంటే ఇంకా ప్రాజెక్టుని మేడిగడ్డ పిల్లర్ గొంగింది కదా, దాన్ని రిపేర్, అదే మీరు ఇచ్చిన గోస్ట్ రిపోర్ట్ దాన్ని రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పింది. మరి మీరు ఎందుకు రిపేర్ చేయట్లేదు? అంటే వీళ్ళు ఏం చేస్తారు అంటే వీళ్ళ కళ్ళు ఎట్లా ఎదురు చూస్తున్నాయంటే ఎప్పుడు ఆ మేడిగడ్డ ప్రాజెక్ట్ ఇంకా గుంగుతుందా, ఇంకెప్పుడు కూలిపోద్దా, ఎప్పుడు వరదొచ్చి కొట్టకపోద్దా, ఇంకా భయం చేద్దాం, గిట్లా ఉంది గిదా మీ ప్రభుత్వం ఉండేది. దానికి రిపేర్ వచ్చిందంటే అంత పెద్ద ప్రాజెక్ట్ కట్టిరండి, దాని రిపేర్ దానికి ఒక పిల్లర్ పొంగినప్పుడు తప్పు జరిగింది, తప్పు మా ఇప్పుడు ఎస్ఎల్ ఎస్ఎల్బిసిలో మీరు పూర్తి చేద్దామని పోయారు, ఆ తప్పు లేదు, తప్పు జరిగింది అనుకోకుండా ప్రకృతి విపత్తు, అది కూలిపోయింది, చనిపోయారు, దాని దానికి ఏం చేస్తారు మరి? తప్పదు కదా, మళ్ళీ దాన్ని సాధ్య అసాధ్యాలు చూసుకొని ముందుకెళ్ళాలి. ఇది కూడా అంతే కదా, మేడిగడ్డ కొంగింది అన్నప్పుడు, పిల్లర్ కొంగింది అన్నప్పుడు దాన్ని ఎట్లా రిపేర్ చేయాలి, ఎట్లా ముందుకు పోవాలి, రైతులకు ఎట్లా నీళ్ళు అందించాలి, మేడిగడ్డ ఎట్లా నిలబెట్టాలా, ఇది కదా మీరు చేయాల్సిన పని. ఏం మాట్లాడుతున్నారు మళ్ళీ మంత్రులు? ఇదేనా మీరు మాట్లాడేది?